అందరికీ నమస్కారం. నేను తేజస్వి పొడపాటి. బాలకృష్ణ గారిని మనం ఇప్పటివరకు ఒక ఇండస్ట్రీ లెజెండ్గా, నందమూరి తారక రామారావు గారి కొడుగ్గా, బసవతారకం హాస్పిటల్ చైర్మన్గా, హిందూపూర్కి ఒక ఎమ్మెల్యేగా మాత్రమే చూసాం. కానీ బాలకృష్ణ గారు చేసిన పనుల్ని అతి తక్కువ మందికి తెలిసిన ఒక కోణాన్ని నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నా. హిందూపూర్ వెళ్ళాక అక్కడ ప్రజలతో ఒక వారం రోజులు ఉన్న తర్వాత తెలిసింది, బాలకృష్ణ గారిని కేవలం ఎమ్మెల్యేగా కాకుండా వాళ్ళందరూ ఒక దేవుడిలాగా, వాళ్ళ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా ఎందుకు చూస్తున్నారు. ఎందుకంటే హిందూపూర్ చాలా వెనకబడ్డ ప్రాంతం రాయలసీమలో. ప్రపంచం అంతా డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్న రోజుల్లో కూడా హిందూపూర్లో బేసిక్ నెసెసిటీ అయిన మంచినీటి గురించి మాట్లాడే పరిస్థితి. 2024లో ఇప్పుడు కూడా మినరల్ వాటర్ బబుల్ 5 రూపాయలకే దొరుకుతుంటే, 2014లో అంటే 10 ఏళ్ల క్రితం వాటర్ ట్యాంకర్ నీటిని బిందె 7 రూపాయలు పెట్టి కొనే పరిస్థితి ఉండేది హిందూపూర్లో. ఆ టైంలో బాలకృష్ణ గారు అక్కడ ఎమ్మెల్యే అయ్యారు. అక్కడ ప్రజలు మీకేం కావాలి అని అడిగితే మాకు మంచినీరు ఇవ్వండి చాలు అని అడిగారు. ఆ సమయంలో బాలకృష్ణ గారు ఎలాగైనా ఈ ప్రాంతానికి మంచినీళ్ళు అందించాలి అని సంకల్పించి గొల్లపల్లి రిజర్వాయర్కి 193 కోట్లు ఖర్చు పెట్టి ఎంత కష్టమైనా ఒక పట్టువదలని విక్రమార్కుడిలాగా, ఒక భగీరథుడిలాగా ఆ ప్రాంతానికి ఎప్పటి నుంచో ఉన్న తాగునీటి సమస్యను హిందూపూర్లో తీర్చి అక్కడ ప్రజల దాహార్తిని తీర్చడమే కాకుండా హంద్రీనివా ద్వారా ప్రతి చెరువులో నీళ్లు నింపి అక్కడ రైతులు కన్నీళ్లు కూడా తుడిచిన వ్యక్తి బాలకృష్ణ గారు. ఈరోజు పక్కనే ఉన్న బెంగళూరు సైతం తాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా హిందూపూర్ టౌన్లో మాత్రం ఆ ఇబ్బంది లేదు అంటే దాని వెనుక బాలకృష్ణ గారి కృషి ఎంతో ఉంది. ఇక రెండో ప్రధాన సమస్య అయిన వైద్యం కోసం హిందూపూర్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ని ఒక కార్పొరేట్ హాస్పిటల్ మాదిరిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశారు. హిందూపూర్లో ఒక మాతా శిశు వైద్యశాలను ఏర్పాటు చేశారు. ఒక డయాలసిస్ సెంటర్ని ఏర్పాటు చేశారు. ఊరి నుంచి వచ్చి చూపించుకోలేని వృద్ధుల కోసం, వికలాంగుల కోసం తన సొంత నిధులతోటి ఎన్టీఆర్ ఆరోగ్య రథం అనే ఒక మొబైల్ హాస్పిటల్ని గ్రామ గ్రామానికి తిప్పుతూ అక్కడున్న ప్రైమరీ హెల్త్ కేర్ని చూసుకుంటూ వాటికయ్యే మెడిసిన్ ఖర్చును కూడా తన బాధ్యతగా తీసుకున్నారు. ఈ ఊరు బాగుండాలంటే ఇల్లు బాగుండాలి, ఇల్లు బాగుండాలంటే ఇంట్లో ఉన్న మహిళ బాగుండాలని భావించి తన తల్లి పడ్డ కష్టం ఏ తల్లికి రాకూడదని ఆలోచించి హిందూపూర్లో ఉన్న ప్రతి మహిళకి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయించి వాళ్ళకి అవసరమయ్యే వైద్య సహాయాన్ని అందిస్తున్న మానవతావాది బాలకృష్ణ గారు. కరోనా సమయంలో కూడా అధికారంలో లేనప్పటికీ 2 కోట్లు తన సొంత నిధులతోటి ఖర్చు పెట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో అవసరమయ్యే ventilator kits, x ray machines తెప్పించడమే కాకుండా ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకి మెడికల్ కిట్లు పంపిణీ చేయించారు. విద్యతోటే వెనుకబాటుతనం పూర్తిగా పోతుంది అని నమ్మిన బాలకృష్ణ గారు అక్కడున్న విద్యార్థులకు ఏం కావాలో కనుక్కొని వాళ్ళకి అవసరమైన కంప్యూటర్లు, ఎల్ఈడి స్క్రీన్లు, జెరాక్స్ మెషిన్లు, ప్రింటర్లు, హాస్టల్స్కి అవసరమైన సోలార్ గీజర్లు ఇవన్నీ కూడా సిఎస్ఆర్ ఫండ్స్తోనే తెప్పించి విద్యార్థుల విద్యోన్నతి కోసం అండగా నిలబడ్డారు.
అంతేకాకుండా అక్కడున్న యువత ఉపాధి కోసం లేపాక్షి నాలెడ్జ్ భూముల్లో, టేకులోడు సెస్ భూముల్లో ఎలాగైనా భారీ పరిశ్రమలు తెచ్చి హిందూపూర్ వెనకబాటుతనాన్ని పోగొట్టడమే కాకుండా అక్కడున్న యువతకి ఉపాధి కల్పించాలన్నది బాలకృష్ణ గారి కల. హిందూపూర్ని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా మారుస్తూ ప్రతి గ్రామానికి అవసరమైన మౌలిక సదుపాయాలైన సీసీ రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్, స్ట్రీట్ లైట్స్ ఇవన్నీ వేయించిన ఘనత కూడా బాలకృష్ణ గారిదే. లేపాక్షి ఉత్సవాల ద్వారా లేపాక్షి ఖ్యాతిని ప్రపంచ స్థాయికి చాటి చెప్తూ ఈరోజు ప్రధానమంత్రి సైతం లేపాక్షిని చూడడానికి వచ్చారంటే దాని వెనక బాలకృష్ణ గారి కృషి ఎంతో ఉంది. వీరాపురం అనే ఒక అద్భుతమైన బర్డ్ శాంచురీని టూరిజం హబ్గా మార్చాలన్న దానికోసం ఎంతో కృషి చేస్తున్నారు. 2 రూపాయలకే కిలో బియ్యం అందించి అన్న నందమూరి తారక రామారావు గారు ప్రతి ఇంట్లో ఒక పెద్ద కొడుకు స్థానంలో నిలిస్తే, ఈరోజు హిందూపూర్కి అనేక అవసరాల కోసం వచ్చే ప్రతి పేదవాడి కడుపు నింపాలన్న ఆలోచనతో 2 రూపాయలకే అన్నా క్యాంటీన్ భోజనాన్ని అందుబాటులోకి తెచ్చి కుటుంబంలో ఒక పెద్ద కొడుకులాగా బాలకృష్ణ గారు మారారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి పనులు, ఇంటికి ఒక కథ, ఎవరికి ఏ అవసరం వచ్చినా నేనున్నాను అంటూ నిలిచిన గొప్ప మానవతావాది బాలకృష్ణ గారు. కేవలం హిందూపూర్లోనే కాకుండా తన అభిమానులకి రాష్ట్ర వ్యాప్తంగా ఏ సమస్య వచ్చినా కూడా క్షణాల్లో వాళ్ళ సమస్యను పరిష్కరించడానికి ముందుంటారు బాలకృష్ణ గారు. ఇలాగా విద్య, వైద్యం, ఉపాధి, నీరు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, టూరిజం ఇలా అన్ని రంగాల్లో హిందూపూర్ని అద్భుతంగా డెవలప్ చేసి ముందు పెట్టి అక్కడున్న ప్రజలందరికీ ఒక కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటుంటే ఆ ప్రాంతంలో ప్రజలు మరి దేవుడనే కదండి పిలుస్తారు. ఒక ఇండస్ట్రీ లెజెండ్గా, ఒక టీవీ షో హోస్ట్గా, బసవ తారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా కొన్ని వేల మంది జీవితాల్లో వెలుగులు నింపుతున్న ఒక చైర్మన్గా, అలాగే ఒక హిందూపూర్కి ఎమ్మెల్యేగా ఎంతో అభివృద్ధి చేసిన బాలకృష్ణ గారు రాష్ట్రంలో ఉన్న ఎందరో ఎమ్మెల్యేలకు ఒక స్ఫూర్తి. మీడియా వాళ్ళు ఆయన మీదున్న ట్రోల్స్ని కాదండి, ఆయన చేసిన మంచిని, ఇలాంటి ఒక గొప్ప వ్యక్తిత్వాన్ని ప్రపంచానికి పరిచయం చేయండి. రాష్ట్రంలో ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తారు. బాలకృష్ణ గారు హిందూపూర్కి దొరకడం నిజంగా హిందూపూర్ చేసుకున్న అదృష్టం.